So hi friends, welcome to Mana Telugu gaming vlogs. ఒకసారి మన బండి మొత్తం చూడండి, చూపిస్తా. ఓకే పదరా, చూడండి బ్యాక్ మొత్తం. ఇగో ఇదిగో పట్ట కింద దాకా వచ్చింది. కంకర పోతా అని చెప్పేసి కట్టినాం. ఫ్రంట్ కూడా చూడండి బండి ఎంత బాగుందో. ఫ్రంట్ మాడిఫికేషన్ లెక్క, మాడిఫికేషన్ ఏం బాగా చేపించలేదు కానీ అట్లా మాడిఫికేషన్ లెక్క కొడుతుంది. అన్నయ్య అయితే వేరే కాడికి వెళ్ళిండు, అందుకని మనం వచ్చినాం బండికి. మన బండ్లు కూడా వేరే వాళ్ళు నడుపుతుళ్ళు, బండ్లు మంచిగానే నడుస్తున్నాయి. మీకు లోడు చెప్పలేదు ఎక్కడి నుంచి ఎక్కడ కానీ, పిల్లమిరాక్ టు బండంగ్ కిరాయి మంచిగానే ఉంటుంది. మనకి ఓ 300, 350, 400 దాకా వస్తుంది కిలోమీటర్లు. మనకు లోడ్ వచ్చేసి కంకర లోడు మొత్తం ఫుల్ వేసిళ్ళు, కొంచెం ఓవర్లోడ్ లెక్కనే వచ్చింది మనకి. ఇక్కడ మనం లెఫ్ట్ తిరగాలి, కొంచెం నాలుక తిరగట్లేదు, ఎందుకంటే నాలుక మీద చిన్న కురుపు అయింది, దానివల్ల తిరగట్లేదు నాలుకే. కొంచెం ఏమనుకోకండి, ప్రతి వీడియోలో సౌండ్ తగ్గించుతున్నా అని తీసేసిన అని ఏమనుకోకండి, క్షమించండి దానికి మాత్రం. మనం బండి ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. ఏమమ్మా ఇండికేటర్ వేసినా కనిపిస్తలేదారా బైక్ వానికి? డైరెక్ట్ వచ్చి ఇక్కడ పెట్టిండు, డైరెక్ట్ వస్తాడు. ఇక రోడ్ల మీద అటువంటి కామనే కానీ ఇండికేటర్ వేసినప్పుడు కొంచెం చూడాలి కదా. ఓకే మనం యూటర్న్ తీసుకున్నాం. బండి పికప్ స్లోగా ఉంది, బగ్గ అంటే బగ్గ స్లో ఉంది పికప్. మళ్ళీ మనం బ్రిడ్జ్ ఎక్కి దిగాలి. ఈ మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాం. మనకు బండి అన్లోడ్ అయినాక నేను కిరాయి ఎంత అనేది చెప్తాను, ఇప్పుడు చెప్పను. లాస్ట్ వీడియోలో మన బండి అన్లోడ్ అయినాక చెప్తా, కిరాయి ఎంత వచ్చింది, ఎంత మిగిలింది అని. ఇక మనోడు ఎటు ఇంకో యాక్చువల్లీ నాతో ఇంకో డ్రైవర్ ఉండాలి, కాకపోతే లేడు. నెక్స్ట్ వీడియో వస్తాడు అంట. వీడియో కోసమనే కాదు, అది వాడు కూడా అన్నయ్యతోటే దిగిపోయిండట, వస్తాడంట.
బండి ఏమో డౌన్ ఉన్నప్పుడు జమ్మ జమ్మ ఉరుకుతుంది. కొంచెం గడ్డి రాగానే పికప్ మెల్ల అందుకుంటుంది. ఈ భారత్ బెంజ్ అంతే, పికప్ స్లోగా ఉంటుంది. ఈ భారత్ బెంజ్ ఏంటంటే చూడడానికి స్టైల్ ఉంటుంది, మాడిఫికేషన్ కూడా మస్తు ఉంటుంది బండి. చూడండి, ఏం చెప్తాను, ఏం చెప్పట్లేదు. హైవే జమ్మ జమ్మ చంపుడే. సిటీలో నుంచి అయితే వెళ్ళుడు ఇప్పుడు మనం, బైపాస్ నుండి కాదు, సిటీ నుండి డైరెక్ట్ వెళ్ళడం, వెళ్ళిపోవడమే. ఈ నాలుక మీద కొరుపు కాబట్టి నాలుక తిరగట్లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. బండ్లే మన బండ్లే పోరగాళ్ళు ఉన్నారు, లిఫ్ట్ అడిగితే ఇచ్చేసిన. ఇక్కడ హారన్ కొడుతున్నా అని సైడ్ ఇవ్వట్లేదు, దగ్గరకు పోయి కొడతా హారన్. అరే ఈరా బాబు. ఇంట్లో ఏమో వీళ్ళు ఒర్రే కొడతారు. ఓకే, ఇప్పుడు ఇచ్చిండు, ఇప్పుడు ఇచ్చిండు సైడు. కానీ మన బండి పికప్ అందుకుంటలేదు. ఈ భారత్ బెంజ్ ఎక్కితే లాస్ట్ వస్తుంది బండి పికప్ సరిగ్గా అందుకోకపోయేసరికి. బ్రేక్ కూడా సడన్గానే పడుతుంది, కసుక్కన ఒకటే సడన్గానే పడుతుంది బ్రేక్ కూడా. ఓహో, ట్రక్ అయినా ఎట్లా వస్తుండో కూడా, రెడ్ అయినా, రెడ్ ట్రక్. అమ్మ ఏమున్నారు ఇక్కడ, ఒక్కటి ఇటు కొట్టిండు బండిని. అమ్మ ఏమున్నారు రా భయ్ మనుషులు. ఇక రోడ్ల మీద ఇవన్నీ కామన్, కానీ ఎవరిని ఏమనరాదు, ఎవరి బాధ వాళ్ళకే ఉంటాయి. ముఖ్యంగా లారీ డ్రైవర్ల కష్టాలు మాత్రం వేరే లెవెల్ ఉంటాయి, ఘోరంగా ఉంటాయి. అసలు పాడు కూడా రాదు, పగవాడికి కూడా అసొంటి కష్టాలు రాదు లారీ డ్రైవర్కి. అసొంటి ఎక్కడెక్కడో తిరుగుతుంటారు లారీ డ్రైవర్లు. ఏముంది, చిన్న వ్యాన్లు కూడా కొంచెం ప్రతి ఒక్క డ్రైవర్ది కష్టమే, కాకపోతే కష్టమని అనట్లేదు. కాకపోతే బండి చక్కగా వెళ్తున్నప్పుడు సడన్గా తింపడం కూడా పద్ధతి కాదు కదా. మన బండికి వచ్చినాక ఇండికేటర్ వేసిళ్ళు, చూసిళ్ళు కదా మీరు కూడా. ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ తిరగాలి.
ఇంకా సిగ్నల్స్ కూడా బాగుంటాయి. మీకు ఇంకొక వీడియోలో కూడా, లాస్ట్ వీడియోలో చెప్పిన, ఈ దారిలో కూడా వచ్చినాం మనం మన బండ్లతోటి. ఐడియా లేక మ్యాప్ పట్టుకొని పెట్టుకొని వెళ్ళిపోవడం. చూస్తున్నారు ఇక సిగ్నల్ పడ్డది రెడ్ది, అందులో బండి కూడా ఆఫ్ చేద్దాం. అట్టే డీజిల్ వేస్ట్ ఎందుకు. ఎల్లో లైట్ పడ్డప్పుడు బండి స్టార్ట్ చేసుకుందాం. ఓకే, స్టార్ట్. ఓకే, పోదాం. ఓకే, పోదాం. ఇంటికాడ ఈ లొల్లి అయితే తగ్గట్లేదు అసలు. వీళ్ళు ఒర్రుడు ఎందుకు కొడతారో కూడా నాకు అర్థమవుతలేదు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తా. లవ్ you, take care, జై డ్రైవర్.